ఇక పోతే ఇంకొక వార్త, Telangana కు హోంమంత్రి కావాలను. ఇంతకుముందుకే మనం చెప్పుకున్నాం కదా, Telangana కు ఇప్పటిదాకా హోంమంత్రి లేడు, ఒక్క పేపర్ వాడు కూడా రాస్తలేడు. మరీ బానిస కుక్కలు లెక్క తయారైనాయి ఆ పేపర్లన్నీ. Telangana కు హోంమంత్రి లేడు. ఇంతకుముందు ఏ శాఖ అయినా ప్రధానమైనటువంటి శాఖ ఉంటే ఆ శాఖ గురించి చాలామంది రోజు పుంకాలు పుంకాలు వార్తలు రాసేటోడు. మరి వాళ్ళ Telangana కి హోంశాఖ మంత్రి ఎవరు? హోంమంత్రి ఎవరు? పోలీసు వాళ్ళ మంత్రి ఎవరు? Telangana కు హోంమంత్రి కావాలను. ఇప్పటికీ ముఖ్యమంత్రి దగ్గరే హోంశాఖ. సీనియర్లు ఎవరు దానికి సరితూగరా? లేక వాళ్లకు నిర్వహించే దమ్ము లేదా? ఉత్తమ్ కోమటిరెడ్డి పనికిరారా? భట్టి విక్రమార్క దామోదరకు చేతగాదా? హోంశాఖ నిర్వహించే బీసీ నేతనే లేడా? కేసీఆర్ జమానాలో ఓసారి రెడ్డికి, మరోసారి ముస్లింకి హోంశాఖ పదవి వచ్చింది. సో సీఎం దగ్గరే హోంమంత్రి కిక్కుమనని కాంగ్రెస్ సీనియర్లు నోరు మూసుకొని కూర్చున్న ప్రజా సంఘాలు. ఈయనకు ఇది మాట్లాడడానికి చేత కాదు చాలా మందికి, కానీ చెప్తా నేను ఇది అయిపోయినాక. పేరుకేమో ప్రజాపాలన, పోకడలేమో నియంతృత్వం. ఇది ప్రస్తుతం కాంగ్రెస్ సర్కారు కనిపిస్తున్న తీరు. ఏ ప్రభుత్వంలోనైనా ముఖ్యమంత్రి తర్వాత అంతటి కీలకమైనటువంటి పోస్టు హోంమంత్రి. అలాంటి పోస్టును Telangana లో సీఎం రేవంత్ రెడ్డి తన దగ్గరే ఉంచుకున్నారు. దానిపై అటు హైకమాండ్ కానీ ఇటు కాంగ్రెస్ సీనియర్ నేతలు కానీ నోరు విప్పడం లేదు. మిగతా శాఖలకు మంత్రుల సంగతి పక్కన పెడితే హోమ్ మినిస్ట్రీకి ఎవరికి అప్పగిస్తారనేది కీలకంగా మారింది. అసలు హోంమంత్రి పదవి నిర్వహించే దమ్మున్న నాయకుడు కాంగ్రెస్లో లేడా? ఆ శాఖ నిర్వహించే స్టామినా ఉన్న లీడర్ కాంగ్రెస్కు కనిపించడం లేదా? ఇది Telangana ప్రజల నోళ్ళల్లో నానుతున్నటువంటి ప్రశ్న. ఈ నోరు మూసుకొని కూర్చున్న ప్రజా సంఘాలు. మరి Telangana కు హోంమంత్రి ఎవరు? ఎవరో ఒకరు ఉండాలి కదా, కనీసం దీని గురించి మాట్లాడుతుర్రా? ఇగో ఈయన ఎక్కడదా ఈ ముసలాయన? ఎస్ ఈ పెద్ద మనిషి కనపడుతున్నా మీకు? జర 2 రోజులు అయినాక ఫోన్లు కూడా చేస్తాం కానీ డైరెక్ట్ ఈయనకి ఏం వదిలిపెట్టావు. మరి Telangana రాష్ట్రానికి హోంశాఖ మంత్రి ఎవరు? నాడు ఊక గడికి గడికి వచ్చి ఒకటే వర్రుతుండే ఈ పెద్ద మనిషి, కానీ ఇవాళ కనీసం మాట్లాడతలేడు ఏడా. ఈ పెద్ద మనిషి లాంటి మేధావులందరూ కూడా మరి Telangana కు హోంమంత్రి ఉన్నాడా లేడా? ఉంటే ఎవరు చూపియండి. లేకపోతే ఈ కాంగ్రెస్లో అసలు హోంశాఖ నిర్వహించే మొగోడే లేడా అసలు? పోనీ ఆడోళ్ళు చాలా మంది ఉన్నారు కదా గెలిచిన వాళ్ళు, వాళ్ళకని ఈర్రి ఒక్కరికి కూడా చేత కాదా హోంశాఖ నిర్వహించడానికి? ఎవరికి ఇప్పటిదాకా ఒక మైనార్టీకి కూడా క్యాబినెట్లో స్థానం లేదు, ఒక్క మైనార్టీకి కూడా. అసలు మైనార్టీలు లేరా ఇది ఈ రాష్ట్రంలో? అసలు మైనార్టీలకు మంత్రిత్వ శాఖ ఇచ్చేటువంటి ఉద్దేశం ఉందా లేదా వీళ్ళకు? ముదిరాజులకు లేదు. ఒక ముదిరాజును తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేసి చేయొచ్చు కదా, లేదు. చాలా వారికి చాలా కులాలు ఇప్పటికీ ఇంకా లేవు, చేయొచ్చు కదా మరి వాళ్ళకు. ఎందుకు హోంశాఖ ఆయన దగ్గరే పెట్టుకున్నాడు?
భయమా లేకపోతే ఎవరికైనా ఇస్తారని దింపేస్తారన్నటువంటి ఆందోళన ఉందా రేవంత్ రెడ్డి గారి లోపల? ఆలోచించాలి. ఇలాంటి మేధావులందరూ ఇప్పుడు ఏడ వండుకుంటున్నారు, ఎక్కడ పోయిర్రు, ఈయన గురించి కూడా మాట్లాడుకుందాం వచ్చినాక. కాబట్టి Telangana కు హోంమంత్రి లేడా, నిర్వహించేటువంటి దమ్మున్నటువంటి నాయకుడు ఎవరు లేరా? Telangana సమాజమే ఆలోచించాలి. మరి ఒకవైపు ఏమో ప్రజాపాలన అంటారు, మాది పొద్దుగా లేస్తే ప్రజాపాలన, పిఆర్ స్టంట్లు, ఒకటే పిఆర్ స్టంట్లు, మామూలు పిఆర్ స్టంట్ కాదు, ప్రజాపాలన అద్భుతమైనటువంటి పాలన అని చెప్పేసి జాగీలు పెట్టి లేపుకుంటారు. ఈ వారం రోజుల వ్యవధిలోనే అద్భుతాలు సృష్టిస్తారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. సో కాబట్టి హోంశాఖ ఎవరున్నారా లేరా అనేది ఆలోచించుకోవాలి.